నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఈరోజు వార్త ఏంటంటే నల్లధనం. నల్లధనం అంటే ఏంటి? వీటికి డబ్బుకి నలుపు రంగు రాస్తారా, మసి రాస్తారా, రంగు వేస్తారా? కాదు. నల్లధనం అంటే ట్యాక్సేషన్ కట్టకంట, ఇన్కమ్ ట్యాక్స్లో చూపించకంట, దానిని చూపించాల్సిన వాడి సంపాదన అంటే తక్కువ సంపాదన చూపించి ఆ సంపాదనని సరిగ్గా ట్యాక్స్ కట్టకుండా పక్కన పెట్టిన దాన్ని నల్లధనం అంటారు. అంతేగాని నల్లధనం అంటే నలుపు రంగు రాయరు, ఇంకోటి రాయరు. మోడీ గారు 2004 నుండి 2010 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం బీభత్సమైన నల్లధనాన్ని స్విస్ బ్యాంకులో దాసింది. అందువల్ల నల్లధనాన్ని వెనక్కి తీసుకొస్తాం మేము అధికారంలోకి వస్తే అని చెప్పి 2014 చెప్పారు. 2014 నుండి ఇప్పటికి ఎన్ని కోట్లు తెచ్చారు? దరిదాపుగా 37,400 చిల్లర కోట్లు ఉన్నాయని చెప్పి ఒక స్విస్ బ్యాంకులో ఒక అకౌంట్లో తీసుకొచ్చారు. ఒక దరిదాపుగా 600 మంది దీంట్లో బాధ్యులుగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా బయట పెడతాం అన్నారు. కానీ బయట పెట్టడానికి పార్లమెంట్ నుండి పార్లమెంట్ ఆమోదం తీసుకొని వీళ్ళందరినీ పార్లమెంట్లో పెట్టి అప్పుడు కానీ వాళ్ళని వాళ్ళ అకౌంట్లు కానీ వాళ్ళ స్టేట్మెంట్లు కానీ బయట పెట్టడానికి కుదరదు. దరిదాపుగా 100 దేశాల్లో, ఒక స్విస్ బ్యాంక్ కాదు, 100 దేశాల్లో ఉన్నాయి అకౌంట్లు, బ్యాంకులు. ఒక్కొక్కరు 100 దేశాల్లో అకౌంట్లు పెట్టి ఆ అకౌంట్లలో డబ్బంతా భారతీయులు దరిదాపుగా బోల్డంత డబ్బు విదేశాల్లో మూలుగుతుందని చెప్పడానికి ఆశ్చర్యం లేదు. ఎందుకంటే వీళ్ళకి సంబంధం లేని సొమ్మంతా తీసుకెళ్ళి ఇక్కడ లెక్కలు చూపించాల్సి వస్తుందని అక్కడ తీసుకెళ్ళి దాస్తున్నారు. కానీ భారతదేశంలో కొన్ని దేశాల్లాగా ఎంతనా సంపాదించుకోండి, మినిమం ఇంత ట్యాక్స్ కట్టండి, మిగతాది మాకు సంబంధం లేదు అని ఆ సిస్టమ్ తీసుకొస్తే అప్పుడు బాగుంటుంది. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel.